దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఈ దిన దేవుని యొక్క మాట, ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. ఈ వాక్యము ద్వారా ప్రభు మన్ని బలపరిచి మన శ్రమ అంతటిలో మన్ని ఆదరించునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సహజంగా ఈ లోకములో ఉన్న ప్రతి మనిషి ఏదో ఒక శ్రమతో, ఏదో ఒక కష్టముతో బాధపడుతూనే ఉంటారు. సామాన్యులైన, సామంతులైన, ధనికులైన, దరిద్రులైన ప్రతి ఒక్క మనిషి ఈ దినాన ఏదో ఒక సమస్య, ఏదో ఒక శ్రమతో బాధపడుతూనే ఉన్నారు. అయితే ఈ శ్రమలలో నుండి మనిషి విడుదల పొందడానికి, ఈ శ్రమలలో నుండి నెమ్మది పొందడానికి అనేక రకాలైనటువంటి మార్గాలను వెతుక్కుంటున్నాడు. అనేక మంది మనుషుల దగ్గరికి వెళుతున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం అంత మంచిగా ఉన్నప్పుడు మనుషులందరూ మావాడే అని మన దగ్గరకు వస్తారు. కానీ మనం కొంచెం శ్రమలో ఉన్నప్పుడు మనం ఎవరో తెలియదు అన్నట్లుగా మనకి దూరంగా వెళ్ళిపోతారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యోబు భయంకరమైనటువంటి శ్రమలలో ఉన్నప్పుడు సర్వాన్ని కోల్పోయిన, శరీరాన్ని శరీరం కుళ్ళిపోయిన, తనకున్న ఆస్తులు, పశువులు, తన కన్న బిడ్డలందరూ చనిపోయి శరీరం కుళ్ళిపోయినటువంటి పరిస్థితులలో యోబు నిస్సహాయమైన స్థితిలో ఉంటున్నప్పుడు తన స్నేహితులు, చివరికి కట్టుకున్న భార్య కూడా ఇక నువ్వెందుకు బ్రతకటం, దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అని యోబుతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. స్నేహితులు, కట్టుకున్న భార్య కూడా యోబు శ్రమలో యోబును ఆదరించకపోగా ఎందుకు నీకు ఈ జీవితం అన్నట్లుగా యోబు భార్య యోబుతో మాట్లాడటం మనం చూస్తుంటున్నాం. కానీ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు యోబు పక్షంగా నిలబడి యోబు శ్రమ అంతటిలో యోబును ఆదరించి ఆశీర్వదించి తాను కోల్పోయిన దానికంటే రెండంతల ఆశీర్వాదాన్ని యోబుకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఎటువంటి శ్రమలో ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి కష్టములో ఉన్నప్పటికీ, ఎటువంటి బాధలో ఉన్నప్పటికీ ఈ వాక్యము ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే, ఆయన యందు నీవు విశ్వాసముంచి యోబు వలె నువ్వు ఎట్టి శ్రమలో ఉన్న సహించి ప్రభువుని స్తుతించగలిగినట్లయితే నిశ్చయముగా ప్రభువు ఆయన బాహువును నీ వైపు చాపి నిన్ను బలపరిచి నీ శ్రమ అంతటిలో నిన్ను ఆదరించి ఆశీర్వదించబోతున్నాడు. అట్టి కృప నిశ్చయముగా ప్రభువు మీకును మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, సర్వోన్నతుడానికి వందనాలు. ఈ ఉదయకాలం అయా నీ సన్నిధిలో ఈ మాటలు వినుచున్న ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయముగా నాయన, ఏ బిడ్డ ఏ బలహీనతలో ఉన్నా, ఎటువంటి శ్రమలో ఉన్నా, ఎటువంటి కష్టములో, నిందలలో, అవమానాలలో ఉన్నా నిశ్చయముగా నీ బాహువును చాపి వారి కన్నీటి బాష్ప బిందువులను తుడిచి వారి దుఃఖమును ఆనందంగా మార్చి మీరే మహిమ పొందుమని, వారి శ్రమ అంతటిలో మీరు వారిని ఆదరించి బలపరిచి దీవించుమని ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. అందరికీ ప్రైజ్ the lord. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen.